Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ ఈరోజు ఒక చట్నీ చేసుకుందాం, టమాటా పల్లీ చట్నీ. దానికోసం బాండీ పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి తర్వాత త్రీ స్పూన్స్ శనగపప్పు వేసి వేయించాలి. తర్వాత పల్లీలు ఒక మూడు ఎండుమిర్చి వేసి పల్లీలు వేగే వరకు కొంతసేపు వేయించాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయ వేసుకోండి. ఇవన్నీ వేగాక ఉల్లిపాయలు వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాక టమాటాలు వేసుకొని కొంతసేపు వేయించాలి. ఇప్పుడు చింతపండు వేసి కొంతసేపు మగ్గించాలి. టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ వేగాక కొంచెం చల్లారాక మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ గిన్నెలో నుంచి వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు పోపు వేసుకుందాం. వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. One spoon, one table spoon జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొంతసేపు వేయించాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఇంగు వేసుకోండి.
ఇప్పుడు ఈ పోపుని చట్నీలో వేసి కలుపుకుందాం. ఇప్పుడు పెసరట్టు చేసుకుందాం. దానికి వన్ గ్లాస్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ బియ్యం వన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు దోశలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం ఉప్మా రవ్వ, బియ్య పిండి, సాల్ట్ వేసి కలుపుకోవాలి. పెనం వేడయ్యాక దోశ వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా కాలాక సర్వ్ చేసుకోవడమే. ఫస్ట్ టైం చేస్తున్నా ఫ్రెండ్స్, నా వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thanks for watching.